చెప్పి చేసినవి ఏం చెప్పదలుచుకోలేదు. కంపెనీ ఈ మధ్యకాలంలో పెండింగ్లో ఉంచి కార్మికులను ఇబ్బంది పెట్టే కొన్ని అంశాలు ఈరోజు వాటి మీదనే సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ఫోకస్ చేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ సింగరేణిలో 98 నుండి 2012-13 వరకు మేనేజ్మెంటు యూనియన్లు మాత్రమే మాట్లాడుకునేటివి. ప్రభుత్వం దగ్గరికి లాభాల వాటను పెంచుడో లేకపోతే ప్రకటించడానికి సంబంధించిన దానికి మాత్రమే ఆ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళే ప్రక్రియ 12-13 వరకు ఉండేది. 2014 నుండి టీఆర్ఎస్ టీబీజీకేఎస్ వాళ్ళ పరిపాలన వచ్చిన తర్వాత అంటే స్ట్రక్చర్ మీటింగ్లు కానీ మిగతా ఏమి సమావేశాలు ఉండకుండా కేవలం ఒక ప్రభుత్వం మాత్రమే ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తే ఆ ప్రకటనకు పాలాభిషేకాలు చేసుకొని వాటిని అమలు చేయడానికి మాత్రమే ప్రయత్నం చేసిన సందర్భాలు దాదాపు 12 సంవత్సరాలు అదే సందర్భం అదే వైఖరి కొనసాగింది. సరే, మొన్న 23లో ఎన్నికలు జరిగిన తర్వాత AITUC గుర్తింపు కార్మిక సంఘం గెలిచిన తర్వాత మేనేజ్మెంట్తో స్పష్టంగా చెప్పినాం, కోడ్ ఆఫ్ డిసిప్లిన్ను స్పష్టంగా అమలు చేయాల్సిందే. ఏదైతే చైర్మన్ స్థాయిలో డైరెక్టర్ స్థాయిలో పీరియాడికల్గా జరగాల్సిన సమావేశాలను తూచా తప్పకుండా జరపాలా, అందులో కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మొట్టమొదట అనుకున్న దాని తర్వాత వారు ఒక క్యాలెండర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అందులో నవంబర్ 2024న ప్రధానమైన అంశాలు మేము డైరెక్టర్ స్థాయిలో ఆయన ఏం చేయగలడో వాటి మీదనే ఫోకస్ చేయగలిగినాం. మార్చిలో చైర్మన్ గారి దృష్టికి వారి సమావేశం ఏర్పాటు చేస్తే అందులో ఆయన స్థాయిలో ముఖ్యంగా సొంత ఇంటి పథకానికి సంబంధించి పెర్క్స్ మీద ఏవైతే అలవెన్సులు ఉన్నాయో అలవెన్సులను యాజమాన్యమే వాటి మీద పడే ట్యాక్స్ని భరించాలనేది, మారు పేర్లకు సంబంధించిన అంశము, డిస్మిస్ కార్మికులకు సంబంధించిన అంశము, అదేవిధంగా ఈ యొక్క నూతన బొగ్గనలు వచ్చేటప్పుడు 2003లో తీసుకున్న నిర్ణయం ప్రకారం, అగ్రిమెంట్ ప్రకారం, 12-3 సెటిల్మెంట్ ప్రకారం బొగ్గు తీసే పనిలో పర్మనెంట్ కార్మికుల్ని పెట్టాలనేది ఈ అంశాలు పెట్టినాం.
కానీ ఎన్నికలు జరిగిన తర్వాత జరిగిన ఈ 3 స్ట్రక్చర్ మీటింగులు, మొన్న చైర్మన్ స్థాయిలో జరిగిన స్ట్రక్చర్ మీటింగు ఆయన జరపతల పెట్టినాక చూస్తే ఈ స్ట్రక్చర్ మీటింగును ఇంత పెద్ద దాదాపు మనం 40,000 మంది కార్మికులకు సంబంధించిన ఒక స్ట్రక్చర్ మీటింగును అంత ఆయన సీరియస్గా తీసుకున్నట్టు మనకు కనబడలే మాకు. దాన్ని వెంటనే మేము బహిష్కరించి చెప్పినాం, ఇది యూనియన్గా ఈరోజు మీరు అవలంబిస్తున్న యూనియన్ మీద అలసత్వం కానీ లేకపోతే మిగతా అంశాలను కానీ మేము సీరియస్గా తీసుకున్నాం అనే అంశం మీద మేము దాన్ని వచ్చినాం. తర్వాత ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా డెవలప్ అయినాయి ముఖ్యంగా మెడికల్ బోర్డు అంశం. మార్చి 2025 వరకు మెడికల్ బోర్డు జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు రెగ్యులర్గా జరిగే మెడికల్ బోర్డు జరగలేదు. మధ్యలో జూలైలో ఐఆర్ సెంటర్కు పంపించినాయి. అంటే మెడికల్ బోర్డులో వాళ్ళకు అనుమానం వచ్చి మేము మాకు కూడా ఈ జబ్బు తెలుస్తలేదు, ఇది ఐఆర్ సెంటర్కు పంపాలనే ఒక కొన్ని కేసులను 54 కేసులను వాళ్ళు ఐఆర్ సెంటర్ పంపించారు. అలాంటిది జూలైలో జరిగింది. జూలైలో జరిగిందని మీకు తెలుసు. సుమారు 54 మందిని బోర్డు పంపిస్తే 5గురిని అన్ఫిట్ చేసి మిగతా వాళ్ళను ఫిట్ ఫర్ డ్యూటీ అని, సేమ్ జాబ్ అని, లేకపోతే సర్ఫేస్ అని రకరకాలుగా ఇచ్చిన సందర్భాన్ని చూసినాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో దాదాపు 7-8 నెలలుగా డిపెండెంట్స్ వారి పిల్లలకు సంబంధించి మెడికల్ అయిపోయింది. అదేవిధంగా వీటీసీకి రెడీగా ఉన్నారు. వాళ్ళకి ఇంతవరకు ఆర్డర్స్ ఇస్తలేరు. ఏంటిదంటే ఉప ముఖ్యమంత్రి గారి సమయం దొరుకుతలేదు, ఆయనతో ఇప్పియాలని. మరొక వైపు ఏమో 1 ఇయర్ అయిపోయి దిగిపోయి 1 ఇయర్ అయిపోయింది, వాళ్ళకి ఇంటర్వ్యూలు అయిపోయి 6 నెలలు అయిపోయింది. ఒక ఇంట్లో ఉద్యోగం లేకుండా తండ్రి దిగిపోయి కొడుకు కూడా ఉద్యోగం లేకపోతే వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎట్లుంటుంది? మరి ఇలాంటి పరిస్థితిలో మరి గుర్తింపు కార్మిక సంఘ చోద్యం చూసుకోవడానికి మేమైతే లేము. అదేవిధంగా మళ్ళీ 10వ తారీఖు వస్తే రేపు ఎన్నికల కోడ్ రావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికల కోడ్. గతంలో ఎన్నడూ లేని విధంగా స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ను కూడా సీరియస్గా తీసుకొని ఈరోజు పనులన్నీ ఆపేసే పరిస్థితి మేనేజ్మెంటు నిర్ణయం తీసుకుంటాం. ఈ అంశము. అదేవిధంగా సొంత ఇంటి పథకానికి సంబంధించి దాదాపు మార్చి 2025లో మనం మాట్లాడుకుంటే చైర్మన్ గారితో ఒక 2 సిట్టింగ్లు వాళ్ళు ఏదో వాళ్ళ కమిటీ వేసారు, కమిటీ 2 సార్లు కూర్చున్నట్టున్నారు. దాని మీద అవుట్కమ్ ఏం లేదు.
అదేవిధంగా పెర్క్స్ మీద కూడా దాని అవుట్కమ్ లేదు. ఈ మధ్యకాలంలో వీకే కోల్ మైన్ అని వెంకటేష్ కని కోల్ మైన్ కొత్తగూడెంలో, JK extension coal open cast ఎల్లందులో రెండు ఓపెన్ చేసుకుంటే రెండింటినీ ప్రైవేట్ వాళ్ళకే ఇచ్చింటాడు. ఇక్కడ అందరం గమనించాల్సింది ఏంటంటే, ఒకవైపు సింగరేణిలో ఎక్సెస్ మ్యాన్ పవర్ ఉన్నట్టుగా మనమే కాదు కంపెనీ చెప్తా ఉన్నది. ఒకవైపు కార్మికులు ఎక్కువ ఉన్నారని చెప్పుకుంటే, ఒకవైపు మరొకసారి ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఎందుకంటే మన ఓపెన్ కాస్ట్లలో కూడా డోజర్లు, షావల్స్, డంపర్సు, గ్రేడర్లు కొనడానికి కూడా కంపెనీ సిద్ధంగా లేదు. నేను మొన్న OC3 పోయినా, అసలు ఏమన్నంటే మన వాళ్ళు సరిగ్గా పనిచేయట్లేదని నెపం చెప్తే, తీరా చూస్తే 75% మనకు సంబంధించిన మిషనరీ బ్రేక్ డౌన్లో ఉంటా ఉన్నది, కొత్తవి తెస్తలేరు. ఇదే కాదు, అండర్ గ్రౌండ్లో పనిచేసే చిన్న చిన్న ల్యాంపులు మొన్న కేటీకే 6 ఇంక్లైను అక్కడ నుంచి ఒక 120 మందిని కేటీకే 1 ఇంక్లైన్ పంపితే ల్యాంపులు పంపిస్తే పనిచేసే పరిస్థితిలో ల్యాంపులు బాగలేకపోతే పని చేయలేరు. ల్యాంపులు లేకుండా బ్రేక్ డౌన్ పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఎట్లా ఉందంటే దరిద్రము. ఒకవైపు 40,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడగడం చేత కాదు, మేము అడుగుతేనేమో ప్రతిపక్షాలమంటారు. రెండోది, కంపెనీలో మెటీరియల్ ఇచ్చే చేత కాదు, మెటీరియల్ తెప్పించే చేత కాదు. ఒకవైపు ఏమో ఎక్కువ మంది ఉన్నారని చెప్తా ఉన్నారు, మరొక వైపు ప్రైవేటైజేషన్ చేసే పరిస్థితి వచ్చింది. అదే కాకుండా ఈ మధ్య మారు పేర్లకు సంబంధించిన అంశం బీఆర్ఎస్ స్వయంగా కేసీఆర్ గారే ప్రకటించిండు. ఆయన ప్రకటించి ప్రకటించి ఇంటికి పోయిండు. ఇప్పుడు ఈయన ప్రకటించిండు. రేవంత్ రెడ్డి గారు ప్రకటించింది స్వయంగా నేనే I witness, ఆయన పక్క నేనే నిల్చున్నా. కానీ ఏమంటది కంపెనీ, మేము స్ట్రక్చర్ మీటింగ్లో పెడితే అడ్వకేట్ జనరల్ పంపినామని చెప్తా ఉన్నారు. మరి అడ్వకేట్ జనరల్ ఎవరు కంట్రోల్ ఉంటారండి? యూనియన్ కంట్రోల్ అయితే ఉండరు కదా. నిజంగా ముఖ్యమంత్రి ఆదేశిస్తే అడ్వకేట్ జనరల్ వచ్చి ఇమ్మీడియట్ చేస్తాడు కదా. అది మేము మొన్న వీళ్ళ దాటి ధరించలేక మాకు కూడా ఇబ్బంది అనిపించి ఒక ఐదుగురిని మారు పేర్లను తీసుకొని నేను మా ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారిని తీసుకొని ఆయన మా ఆనరబుల్ ప్రెసిడెంట్ అయిన అడ్వకేట్ జనరల్ గారి దగ్గర పోదామని ఒక లెటర్ తయారు చేసుకున్నాం. ఆయనతో మాట్లాడిండు, సార్ ఇట్లా సార్ మీ దగ్గర రావాలనుకున్నాము, ఈ మారు పేర్ల అంశం సార్ తీవ్రంగా ఉంది, సింగరేణి కాలనీస్ ఏమో మీకు లెటర్ రాసినామని చెప్తా ఉన్నారు, మీ ఒపీనియన్ చెప్తలేరు మీరు, మేము మీ దగ్గరకు వచ్చి మీ ముందు కొన్ని అంశాలు మీతో మాట్లాడతాం సార్ అంటే, దీపావళి తర్వాత రండి మీరు, మేము ఇప్పుడు కోర్టు హాలిడేస్ ఉన్నాయి, నేను దీని తర్వాత నేను దొరకనని చెప్పిండు. దీపావళి తర్వాత అంటే మేము ఈ వారం రోజులు ఆయన దగ్గర కలుద్దామని చెప్తా ఉన్నాం, కలుద్దామని పోతా ఉన్నాం.
అదేవిధంగా మారుపేర్ల సమస్య అంతే పెండింగ్ ఉంది. అదేవిధంగా డిస్మిస్ కార్మికులకు సంబంధించి సార్ రెండు జాయింట్గా జేఎంఈటీలది ఈ రెండు ఉంటే జేఎంఈటీలు పరిష్కారం చేసినారు. దీన్ని కూడా 46 సంవత్సరాల వయసు పెట్టినారు. ఇంతకన్నా మేము తగ్గము, మేము లోక్ అదాలతులు అదే పెట్టినామని చెప్తా ఉన్నారు. సార్ తగ్గకు, కానీ 46 సంవత్సరాలకు సున్నా మస్టర్లు తీసుకోండి, ఎంతమంది ఫిట్ అయితే అంతమంది ఇస్తారు. మెడికల్ ఫిట్టే కదా మళ్ళా. అంటే దానికి కూడా వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి లేదు. చివరికి ఏదో 1 ఇయర్, 5 ఏళ్లలో 2 సంవత్సరాలు చూసిండ్రు, 1 ఇయర్కి ఏదో ఓ ప్రతిపాదనలు సిద్ధం చేసినామని చెప్తా ఉన్నారు, అది ఇంకా బయట పెట్టలే. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ల పరీక్ష నోటిఫికేషన్ ఇచ్చి 2 సంవత్సరాలు అయింది. సుమారు 7,000 మంది దరఖాస్తు పెట్టుకున్నారు ఆశ కొద్ది. ఇంతవరకు ఆలస్యం అయిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటంటే చూసి చూసి యాక్టింగ్ క్లర్క్ వాళ్ళేమో వాళ్ళు కోర్టుకు పోయారు. 2023లో 356 వేకెన్సీ ఉన్నట్టు పెట్టి 2022లో ఇప్పటికీ 23 స్టడీ జరగలే, 24 స్టడీ జరగలే. ఆ 356కు సంబంధించిన టెస్ట్ పెడతలేరు. అంటే సింగరేణిలో తిరోగమన చర్య ప్రారంభమైంది. ఓ పద్ధతి ప్రకారం పరిపాలన జరగట్లేదు. కాబట్టి అదేవిధంగా ఈ మధ్యకాలం 150 మాస్టర్ల సర్కులర్ వచ్చింది. కంపెనీ చెప్పుకునే జస్టిఫికేషన్ కంపెనీ దగ్గర ఉంది. 100 మాస్టర్లు చేయలేకనే డిస్మిస్ అవుతా ఉన్నారు. ఈ 150 మాస్టర్ల సమస్య ఒకటి మళ్ళీ తెర మీదకి వచ్చింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఏమనుకున్నామంటే ఈ గుర్తింపు కార్మిక సంఘం ఉన్నా లేకపోయినా మాకు పెద్ద ఫరక పడదు, కానీ మేనేజ్మెంట్ మీద తప్పక ఒక అవసరమైతే ఫస్ట్ విడత ఇది ఏదైతే ఉందో పోరాట కార్యక్రమం రూపొందించి, ఎందుకంటే ఇప్పుడు మేము సమ్మె పిలిపిస్తే కార్మిక వర్గానికి ఒక ఇబ్బంది ఏంటంటే డిసెంబర్ వరకు వాళ్ళ మస్టర్లు కావాలి. ఇక వాళ్ళు ఏమంటారు, ఏ సార్ ఇప్పుడే పెట్టుకుంటారా, పోయి పోయి నేను నాకు 190 కావు, నాకు 150 కావు, నాకు 100 కావు, మీరు ఏదైనా ఉంటే జనవరిలో పెట్టుకొని ఉంటారని అంటారు. కాబట్టి ఈ డిసెంబర్ వరకు అనేక రకాల చర్చలు జరుపుతాము, అనేక రకాల మేనేజ్మెంట్తోని ఇతరత్ర వాళ్ళతో కూడా చర్చలు జరిపి నవంబర్ ఇది జనవరిలో ఈ సమస్యలు ఇంతే ఉంటే గ్యారంటీగా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని కూర్చొని ఒక వేదిక మీదకి వచ్చి ఈ మన AITUC ఒక ఆనవాయితీ కూడా ఉంది. అవసరమైతే 2003లో సమ్మె జరిగింది. మేము 8 మంది ఉన్న కాడ మేనేజ్మెంటు మీరు గెలిచారు కాబట్టి మీరే రావాలి, 8 మంది రావాలి, మిగతా వాళ్ళని తేవద్దంటే మేము 5గురం తగ్గించుకొని ముగ్గురమే ఉండి మిగతా సంఘాలను ఒక్కరొక్కరు తీసుకొని 8 మంది కూర్చొని అగ్రిమెంట్ చేసిన సందర్భం మర్చిపోవద్దు. అందుకని అవసరమైతే మా వాళ్ళు విమర్శించిన, కొంతమంది సూటి ప్రశ్నలు వేసినా, విమర్శించినా, ఏం చేసినా కార్మికుల సమస్యల పరిష్కారానికి గ్యారంటీగా ఒక ఐక్యంగా అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి అవసరమైతే సమ్మెకైనా వెనకాడమని చెప్పి మేనేజ్మెంట్కి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇకపోతే ఈ మధ్యకాలంలో ఈ సమస్యల మీద మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ సమస్యలు చెప్పినాం, స్పష్టంగా చెప్పినాం, మెడికల్ బోర్డు పెట్టట్లేదు. ఒకవైపు బీఆర్ఎస్ ఉన్నప్పుడు మెడికల్ బోర్డు కారుణ్యం ఇచ్చింది, కాంగ్రెస్ పోగొట్టింది. ఈ రెండు అంశాలు మీకు మీరు ఈక్వేషన్ చూసుకోండి. ఇదే కొనసాగితే ఈ బొగ్గుగని ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో గెలవదు. ఆలోచించాడు స్వయం ఇట్నే సాంబశివరావు గారు, నేను, సీతారామయ్య గారు ముగ్గురం స్పష్టంగా ఇదే వైఖరి చెప్పినాం. మీ చేతుల్లోనే ఉంది ఇది. అది రెండోది డిపెండెంట్ సంబంధించి మారు పేర్లకు సంబంధించి అంశాలు ఆయన తీసిపోయినాం. ఆయన ఒక మాట ఏమన్నాడు, పండుగ తర్వాత మేనేజ్మెంట్ను మిమ్మల్ని అందరినీ కూర్చుని మాట్లాడి ఇవన్నింటిని కొలికి తెద్దామనేసరికి ఆయన మెడకు ఉప ఎన్నిక పడ్డది. నువ్వు మాట ఇచ్చినావు, పండుగ తర్వాత మేనేజ్మెంట్ మమ్మల్ని కూర్చుని పెడతాను, నువ్వు పరిష్కారం చేస్తావా? ఇక మా చేతులు ఉన్నది ఒకటే ఒక ఆయుధం, సమ్మె పోయే ఆయుధం ఒకటి ఉంటుంది. ఆ లోపు మేము కొంత ప్రజలకు కూడా, కార్మిక వర్గానికి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి, కార్మికులకు కూడా ఇగో ఈ విధానాల వల్ల మేము AITUC పోరాటాలు దిగుతూ ఉన్నది అని మేము ఈరోజు చెప్పి, అందుకనే ఈ నెల 6వ తారీఖున అన్ని మైన్లు డిపార్ట్మెంట్లలో ఒక మెమోరాండం ఇచ్చే ధర్నా ఇచ్చి మెమోరాండం చేసే కార్యక్రమం ఉన్నది. 8వ తారీఖున జనరల్ మేనేజర్ కార్యాలయంలో దాని తర్వాత ఆ కార్యక్రమం కూడా, తర్వాత నిరాహార దీక్షలు ఉంటాయి ఒకవేళ ఇదే వైఖరి కొనసాగితే. దాని తర్వాత అవసరమైతే నేను చెప్పిన సమ్మెకైనా సిద్ధం. నిన్న మొన్న ఒక అతను వాట్సాప్లలో ఇస్తా ఉన్నారు కొంతమంది, ఏ మన స్ట్రక్చర్ మీటింగ్లో కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయేది, ఎందుకు బహిష్కరించాలని. ఒకటి మనం గమనించాలి. నేను ముందే చెప్పిన 2014కు పూర్వము ఒక తీరు ఉన్నది, 2013 ముందు ఒకటి మేనేజ్మెంట్ మనమే, మేము సేఫ్టీ కమిటీ బహిష్కరిస్తేనే తెల్లారి మేనేజర్ బతిలాడి పిలుస్తాడు. ఇప్పటికి మీరు చూడండి, సేఫ్టీ కమిటీ బహిష్కరిస్తేనే, స్ట్రక్చర్ మీటింగ్ బహిష్కరిస్తే డైరెక్ట్ మా దగ్గరకు వచ్చి మీరు రండి అని చెప్పేది. నేను ఒక మాట చెప్తా, మేము స్ట్రక్చర్ మీటింగ్లు 2012-11లో స్ట్రక్చర్ మీటింగ్లో ఎట్లుండేదంటే, మా ఆఫీస్కు సింగరేణి బండి వచ్చేది, ఒక పెద్ద బండి, మా మెంబర్స్ అందరు కూర్చుని పెట్టి తీసుకొని పోయేది. తీసుకొని పోతే ఆ స్ట్రక్చర్ మీటింగ్ హాల్లో అందరు ఆఫీసర్లు మా సభ్యులకు welcome చెప్పి తీసుకుపోయి చర్చలో కూర్చునేది. ఈ 2000 కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత యూనియన్లకు ఎట్లుందంటే, లాస్ట్ బెంచ్ల ఏమైనా ప్రకటిస్తే కేసీఆర్ ప్రకటించిండు, అప్పుడు మనమంతా పాలాభిషేకం చేసినాం, గవ్వే తీసుకున్నాం, యూనియన్ చేసింది ఏమి లేదు. అంటే వాళ్ళ అర్థం ఏంటంటే రాజకీయాలు సింగరేణిలో మొత్తం రాజకీయాలే ఉంటాయి, యూనియన్లు ఉండేయని చెప్పి ఆ 11-12 ఏళ్ళు చేసారు. కాబట్టి ఈ రోజు కూడా యూనియన్లను మేనేజ్మెంట్ అదే పద్ధతిలో కొనసాగిస్తూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు డబ్బులు ఎందుకు లేవు? డబ్బులు ఇయ్యాల కదా రావాల్సినవి.
కంపెనీ ఎక్కడ ఖర్చు పెడతా ఉన్నది? హుజూర్ నగర్లో ఉద్యోగ మేళ పెట్టి ఎవడున్నాడండి హుజూర్ నగర్లో? సింగరేణి పిల్లలున్నారా? సింగరేణికి సంబంధించిన సిఎస్ఆర్ చుట్టుపక్కల సింగరేణి మీద ఆధారపడి భూములు కోల్పోయిన వాళ్ళ పిల్లలున్నారా? మధిరలో ఎవరున్నారండి? వైరాలు ఎవరున్నారు? అంటే ఎక్కడ వంగమంటే అక్కడ వంగే ఒక పెద్ద ఆయన మనకు మా సింగరేణి మేనేజ్మెంట్ ఉన్నది. ఎట్లా దీన్ని బాగు చేయాలి మరి? ఒకవైపు ఏమో బాయిల దగ్గర పడతా ఉన్నాయి. ఇప్పటికే మొన్న మీ RK 5 బంద్ అయింది, 6 బంద్ అయింది. మా దగ్గర KTK 6 రెడీగా ఉన్నది. యాక్చువల్గా 2025 మార్చిలో బంద్ కావాలి. ఆ మేనేజర్ ఏదో ఈ మ్యాన్ పవర్ అంతా పోయేటట్టుందని 2-3 బొగ్గు ఉన్నది సార్ అని చెప్పి ఏదో ప్రయత్నం చేసుకుంటాడు. KK 5 కూడా నిన్న మనమరులు చెప్తాను, 2 ఇయర్స్లో బంద్ అయితే చెప్తా ఉన్నారు. 2-3 ఏళ్లలో దాదాపు 3-4 బాయిలు బంద్ అయితే ఒక బాయిలో 600 మంది పనిచేసినా దాదాపు 12-2 వేల మంది ఎక్సెస్ ఉంటాం. ఇప్పటికే వాళ్ళ లెక్క ప్రకారం 6,000 ఎక్సెస్ అని చెప్తా ఉన్నాడు. ఓపెన్ కాస్ట్లో మళ్ళీ ప్రైవేట్ పెడతానంటా ఉన్నాడు. అంటే తిరోగమన చర్య తప్ప పద్ధతి ప్రకారం ఇది ప్లానింగు, ఇది కథ, ఇది కార్ఖానా అని చెప్పే పరిస్థితి లేదు. అదే కాదు, ఈరోజు మనకు ఐఈడి విభాగం ఉంది, మంచి మంచి ప్లానింగ్ చేసే ఆఫీసర్లు ఉన్నారు. మళ్ళీ సింగరేణి మ్యాన్ పవర్ మొత్తం ఒక ప్రైవేటు సంస్థకు అసెస్ చేయడానికి ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఉంటే మంచిగా పనిచేస్తానా లేదా, అధికారులు మంచిగా పనిచేస్తానా లేదా అని చెప్పడానికి ఒక ప్రైవేట్ సంస్థకు ఈ యొక్క లెక్కను అప్పచెప్తున్నారు. అది మార్చి బహుశా ఇప్పుడు ఈ నెల 11 నెలకు ఈ స్టార్ట్ అయింది టెండర్ నోటిఫికేషన్. ఈ ఫస్ట్ తారీఖు స్టార్ట్, 11 వరకు అయిపోద్ది. 11 నుంచి వాడు ఒక 3 నెలలు లెక్క తీసుకొని రిపోర్ట్ చేయాలి. దాన్ని బట్టి సింగరేణిలో ప్రక్షాళన స్టార్ట్ అయింది. కాబట్టి ఇప్పుడు సింగరేణిలో ఆల్రెడీ ఐఈడి 6,000 మంది ఎక్కువ ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు సంస్థ ఏం చేసింది, సింగరేణి సంస్థ ఒక ప్రైవేట్ సంస్థకు టెండర్ ఇచ్చింది. మ్యాన్ పవరు సింగరేణిలో పని విధానాలు అంటే నామ్స్ బరాబర్ ఉన్నాయా, ఆఫీసర్లు పని చెప్తారా, ఆఫీసర్లకు పని ఉందా లేదా, కార్మికులకు పని ఉందా లేదా, ఉంటే ఏం పని ఉంది, పని సరిగ్గా ఉన్నదా లేదా అని చెప్పి ఒక అనుభవం గల సంస్థకు దీన్ని నోటిఫికేషన్ టెండర్ ఇచ్చిండ్రు.
సూపర్వైజింగ్ చేస్తారా? ఏం చేస్తారు?
సూపర్వైజర్ వాడు స్టడీ చేస్తాడు,
ఒక నిఘా పరిశీలన.
3 నెలల వాడు స్టడీ రిపోర్ట్ ఇచ్చేస్తాడు. ఇదంతా తిరిగి అన్ని తిరిగి డిపార్ట్మెంట్లు ఇవన్నీ తిరిగి వాడి స్టడీ రిపోర్ట్ ఇచ్చేస్తాడు. ఇగో ఇంత పెట్టే కాడ ఇంతమందిని పెడతారు, ఇంత పని చేసే కాడ ఇంతమందిని పెడతారు, ఆఫీసర్లు ఇంత ఉండే కాడ ఇంతమంది ఉన్నారు, ఇగో ఇది ఇంత మన టెక్నాలజీ ఉండాలి, ఇది ఉండాలి అని చెప్పి ఆయన ఒక రిపోర్ట్ ఇస్తాడు. ఆ రిపోర్టును బట్టి రేపు రాబోయే రోజుల్లో నిర్ణయాలు జరుగుతాయి.
తెలంగాణ కోసం సివిల్ కమిటీ ఏర్పాటు
అది జస్ట్ లైక్ అది. అయితే దీన్ని నేను ఇంకా క్లియర్గా ఏంటంటే ఇది కొంచెం కాన్ఫిడెన్షియల్, ఇది నా దృష్టికి వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నది. అంటే ఇలాంటి స్టడీ చేసి అసలు కంపెనీ, నేను ఏమంటాను, నువ్వు దుబారా అరికట్టు.